తెలంగాణ కుంభమేళాగా పిలువబడే Medaram సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజుల పాటు చాలా ఘనంగా జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో మూడవ రోజు అత్యంత ప్రీతికరమైనది మరియు కీలకమైనది కూడా. జాతరలో మొదటి రోజు సారలమ్మ, పగిడిదరాజు, గోవిందరాజులు గద్దె వద్దకి చేరుకుంటారు. రెండవ రోజు రాత్రి చిలుకలగుట్ట నుండి సమ్మక్క తల్లి గద్దెపై ప్రతిష్ఠించబడుతుంది. మూడవ రోజున దేవతలందరూ గద్దెలపై కొలువై భక్తులకు పూర్తి స్థాయిగా దర్శనమిస్తుంటారు. తల్లి బిడ్డలిద్దరినీ ఒకేసారి దర్శించుకోవడంతో తమ జన్మ ధన్యమవుతుందని భక్తులు భావిస్తారు. ఆ రోజున జాతరలో ప్రధాన ఆకర్షణ భక్తుల మొక్కుబడులు. తమ కోరికలు తీర్చిన వనదేవతలకు భక్తులు తమ బరువు సమానమైన బెల్లాన్ని సమర్పిస్తుంటారు. గద్దెల చుట్టూ కుప్పలు తెప్పలుగా బెల్లం కనిపిస్తుంది. అలాగే ఒడిబియ్యం, పసుపు, కుంకుమ సమర్పించి తమ మొక్కులను చెల్లించుకుంటుంటారు. మూడవ రోజే భక్తుల రద్దీ గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా వంటి రాష్ట్రాల నుండి కూడా కోట్లాది మంది భక్తులు Medaram నికి తరలి.